నమస్తే, welcome to మా Telangana news. Quthbullapur Suchitra సర్కిల్లో ఎమ్మెల్యే వివేకానంద చేతుల మీదుగా స్ప్రింట్ డయాగ్నోస్టిక్ సెంటర్ ఆరవ బ్రాంచ్ ప్రారంభం. ఈ సందర్భంగా ప్రారంభ కార్యక్రమంలో ఎమ్మెల్యే మాట్లాడుతూ, రైతు కుటుంబంలో జన్మించిన బ్రహ్మానందరెడ్డి తమ పిల్లలను డాక్టర్లుగా తీర్చిదిద్ది ప్రజా శ్రేయస్సు కోసం డయాగ్నోస్టిక్ సెంటర్లను ఏర్పాటు చేయడం సంతోషకరమైన విషయమన్నారు. Sprint diagnostic centre managing director doctor Bharat Reddy మాట్లాడుతూ, హైదరాబాద్ నగరంలో ఆరవ బ్రాంచ్ సుచిత్రాలో ఏర్పాటు చేయడం సంతోషకరమైన విషయమని, మిగతా వాటితో పోల్చుకుంటే ఖచ్చితమైన టెస్టులను తక్కువ ఖర్చుతో ప్రజలకు అందించడమే లక్ష్యంగా గత కొన్నేళ్లుగా తమ డయాగ్నోస్టిక్ సెంటర్ ముందుకు సాగుతుందని అన్నారు.
ఉంటుందో, ఎవరికైతే ప్రజల అండదండలు ఉంటాయో వారి జీవితంలో తిరుగు ఉండదని చెప్పేసి సభాముఖంగా మనవి చేస్తాను. తప్పకుండా మీకు అన్ని కూడా కనపడతా ఉన్నాయి. మేము ముప్పైగా స్టార్ట్ అయినటువంటి ఈ యొక్క స్ప్రింట్ డయాగ్నోస్టిక్ మేము మూడు వందల కుటుంబ సభ్యులుగా మేము అయ్యామంటేనే మీ లోపల ఉన్నటువంటి యొక్క మంచి సంకల్పం, మంచి ఆలోచన తెలుస్తుందని చెప్పి చేసుకుంటూ తప్పకుండా ఈ మూడు వందల కుటుంబం ఇంకా మూడు వేల కుటుంబంగా, ఇంకా ముప్పై వేల కుటుంబంగా ఏర్పడి వారందరి జీవితాల్లో కూడా వెలుగు నింపే విధంగా మీ అడుగులు ఉంటాయని చెప్పేసి ఉండే విధంగా మీరు ప్రయత్నం చేస్తారని చెప్పేసి కూడా నేను సంపూర్ణంగా విశ్వాసంతో ఉన్నాను. మరి మంచి లొకేషన్ ఇది, మంచి సెంటర్ దొరికింది మీకు. ఇంతకుముందే మా మిత్రులు సీతారాములు గారు చెప్తా ఉన్నారు, అన్ని కూడా ఫస్ట్ ఫ్లోర్ ఉన్నాయన్న మన గ్రౌండ్ ఫ్లోర్ చక్కగా దొరికింది బిల్డింగ్ అని చెప్పేసి ఇప్పుడే వారు చెప్తా ఉన్నారు. కాబట్టి ఏదైనా సరే అనుకూలంగా చక్కగా ఉంది, మంచి సెంటర్ ఇది. కాబట్టి మీరు తప్పకుండా దీని ద్వారా మీరు ఇంకా కూడా సేవలు ఇంకా మెరుగుపరుచుకొని ఇంకా నూతనంగా వచ్చేటువంటి సాంకేతికంగా వచ్చేటువంటి కొత్త కొత్త డెవలప్మెంట్స్ ఏవైతే ఉంటాయో ఆ టెక్నాలజికల్గా ఇంకా అడ్వాన్స్మెంట్స్ ఉంటా ఉంటాయి, లేటెస్ట్ ఎక్విప్మెంట్స్ వస్తూ ఉంటాయి. దాన్ని కూడా మీరు సరే అన్ని సెంటర్లో కాకుండా ఎన్ని సెంటర్లో మీకు ఉన్న సెంటర్లో ఏర్పాటు చేసుకున్నట్టయితే అడ్వాన్స్ టెక్నాలజీ వచ్చే మిషనరీ ఎక్విప్మెంట్స్ కూడా మీరు సమకూర్చుకుంటే మీరు ఎక్కడైతే పెద్ద హాస్పిటల్లో పోయి లక్షల కోట్ల లక్షల రూపాయలు పెట్టడం కంటే అరే మనకి స్ప్రింట్ డయాగ్నోస్టిక్ పోతే మనకి మంచి రీజనబుల్ రేట్తోని మనకి అంతా కూడా ట్రీట్మెంట్ జరుగుతుంది, మన అంతా కూడా డయాగ్నోస్ అవుతుందని చెప్పి వారి నమ్మకం కలిగితే ఇంకా చాలా బాగుంటుందని చెప్పేసి ఆలోచన చేస్తాను. ఎందుకంటే అడ్వాన్స్గా ప్రతి సంవత్సరం కూడా కొత్త కొత్త ఎక్విప్మెంట్స్ వస్తూ ఉన్నాయి. రీసెర్చ్ ద్వారా కొత్త కొత్త టెక్నాలజీ అప్డేట్ అయిన కొద్దీ కొత్త ఎక్విప్మెంట్స్ వస్తూ ఉన్నాయి. కాబట్టి దాన్ని కూడా దృష్టిలో పెట్టుకుని ఇవన్నిటితో పాటు ఒక మేజర్ సెంటర్ పెట్టుకుని ఇక్కడ పెద్ద సెంటర్ పెట్టుకుని కూడా ఎక్కడైతే ఇంకా అడ్వాన్స్ టెక్నాలజీ ఉన్నటువంటి బెస్ట్ టెక్నాలజీ ఉన్నటువంటి ఏదైనా ఎక్విప్మెంట్ అవసరం అనుకుంటే వారిని అక్కడ తీసుకెళ్ళి కూడా డయాగ్నోస్ చేసే విధంగా మీరు ప్లాన్ చేసుకుంటే అని చెప్పేసి కూడా నా యొక్క అనుభవాన్ని మీతో పంచుకుంటా ఉన్నాను. కాబట్టి డెఫినెట్గా no doubt going to very good success, huge success కాబోతుందని చెప్పి మనవి చేసుకుంటూ మరొకసారి ఈ శుభదినం అక్షయ తృతీయ రోజు సందర్భంగా మీ అందరికీ మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు. ఈ ఆరో సెంటర్ ఓపెన్ చేసుకున్నందుకు కూడా మనస్ఫూర్తిగా అభినందన తెలియజేసుకుంటూ అందరికీ.
మనము రెండు వేల ఇరవై రెండులో స్టార్ట్ అయ్యామండి. మనం అప్పుడు ముప్పై మందితో స్టార్ట్ అయ్యి ఇప్పుడు మనం మూడు వందల మందికి పెరిగాము. మనం ఓన్లీ జనాభాతోటే కాదు, మన నెంబర్ ఆఫ్ సెంటర్స్ తోటి కూడా పెరిగాము. సో మన మెయిన్ సెంటర్ అనేది జూబ్లీలో ఉంది. దాంతోపాటు ఇది మనకి సిక్స్త్ సెంటర్ అనేది స్టార్ట్ అయింది సుచిత్ర సర్కిల్లో.
కనపడుతున్నాయి అవి.
ఎందుకంటే సిటీ ఇటువరకు ఇటువైపు పెరుగుతూ ఉంది. సో మనకి ప్రింట్ ఏంటి వెరీ ఇంపార్టెంట్ ఏంటి అంటే, సో ఇది one of the integrated diagnostic center. Integrated diagnostic center ఏంటంటే అండర్ సింగిల్ రూఫ్ మనకి హై ఎండ్ రేడియాలజీ టెస్ట్లు, హై ఎండ్ పెథాలజీ టెస్ట్లు ఇవి చేయబడతాయి. దీనివల్ల మనకి ఆరోగ్యం బాగుండటానికి, డిసీజ్ కనుక్కుంటానికి, ప్లస్ డిసీజ్ ట్రీట్మెంట్ చేసేటప్పుడు డయాగ్నోసిస్ చేస్తానికి డాక్టర్లకి హెల్ప్ అవుతుంది. మన మెయిన్ మోటివ్ ఏంటి అంటే మన పేరులో ఉన్నట్టు స్ప్రింట్ అంటే ఫాస్ట్, క్విక్. మనం ఫాస్ట్గా చేయాలి టెస్ట్, క్విక్గా ఇవ్వాలి రిపోర్టు, అది కాస్ట్ ఎఫెక్టివ్గా చేయాలి. ఇది చేయగలిగితే మనము జనాలకి, ఈ ఏరియా ఉన్న పాపులేషన్కి మనం హెల్త్ని ప్రమోట్ చేసి డిసీజ్ నుంచి దూరంగా ఉండటానికి, ప్లస్ డిసీజ్ వచ్చిన వాళ్ళకి డిసీజ్ కనుక్కుంటానికి మనం చాలా వరకు తోడ్పడతాం.
పడుతు పడుతుందన్న.
Thank you.
Pet Basheerabad P S పరిధి వెన్నెలగడ్డ చెరువులో మృతదేహం. స్థానికుల సమాచారంతో మృతదేహం వెలికితీసి దర్యాప్తు చేస్తున్న పోలీసులు. ప్రాథమిక దర్యాప్తులో మృతుడు కుత్బుల్లాపూర్ నివాసి ఇక ఏనుగుల రాజశేఖర్ వయసు నలభై ఐదుగా గుర్తింపు. ఆదివారం సాయంత్రం ఇంటి నుంచి బయటకు వెళ్లిన మృతుడు ఈ రోజు చెరువులో మృతదేహంగా కనిపించారని కుటుంబ సభ్యుల ఆవేదన. కుటుంబ సభ్యుల ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకుని మృతదేహాన్ని గాంధీ ఆసుపత్రికి తరలించి దర్యాప్తు చేస్తున్న పేట్ బషీరాబాద్ పోలీసులు. జిన్నారం మండల కేంద్రంలోని ఎన్ఎస్ఆర్ ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసిన పీస్ కమిటీ సమావేశంలో పాల్గొన్న సంగారెడ్డి జిల్లా S P Paritosh Pankaj, additional S P Sanjeevarao, D S P Ravinder Reddy. Sangareddy జిల్లా జిన్నారం మండల కేంద్రంలో జిల్లా ఎస్పీ పరితోష్ పంకజ్ ఆధ్వర్యంలో హిందూ ముస్లిం సభ్యులకు శాంతి సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశానికి పటాన్చెరు నియోజకవర్గానికి సంబంధించిన ఇతర పార్టీ నాయకులు, హిందూ ముస్లిం సోదరులు హాజరయ్యారు. ఈ కార్యక్రమాన్ని ప్రారంభించే ముందు పహల్గాం దాడిని ఖండిస్తూ నివాళులర్పించిన ఎస్పీ సంతోష్ పరితోష్. ఈ సమావేశంలో జిల్లా ఎస్పీ పరితోష్ పంకజ్ మాట్లాడుతూ జిన్నారం మండల కేంద్రంలో జరిగిన సంఘటన అనాలోచిత నిర్ణయంతో జరిగిందని, సంఘటనపై యువత ఆలోచించకుండా మత ఘర్షణల్లో పాల్గొంటే వివిధ రకాల సెక్షన్లతో కేసులు నమోదు, ఉద్యోగ అవకాశాలు, వీసా, పాస్పోర్ట్లు తదితర విషయాల్లో యువత ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని తెలిపారు. ఇప్పటికైనా రెండు వర్గాలు పరస్పరం సహకరించుకుంటూ ముందుకు సాగాలని అన్నారు. ఈ సమావేశంలో మాట్లాడిన హిందూ ముస్లిం సోదరులు నాయకులు ఇప్పటివరకు ఈ ప్రాంతంలో ఎలాంటి సంఘటనలు జరగకుండా హిందూ ముస్లింలు కలిసిమెలిసి జీవనం సాగిస్తున్నామని, ఒకరి పండుగలో మరొకరు పాల్గొంటూ అన్నదమ్ముల్లా కలిసిమెలిసి ఉంటున్నామని తెలిపారు. అలాగే ఘటనలో పాల్గొన్న వారిపై కేసులు నమోదు చేయడం, అరెస్టు చేయడం జరిగింది. వెంటనే వారిపై కేసులు ఎత్తివేయాలని వారు ఎస్పీని కోరారు.
అనాలోచిత చర్య వల్ల, కమ్యూనికేషన్ గ్యాప్ వల్ల, ఆవేశం వల్ల ఈ సంఘటన జరగడం జరిగింది. జరిగిన సమ జరిగిన వెంటనే పోలీసు వారందరూ కూడా అక్కడికి
ఈ మీటింగ్ అవసరం ఏముంది అని అంటే, ఎక్కడికైతే ఒక మైత్రి కమిటీ సభ్యులు రెస్పాన్స్ తీసుకొని ఒక ఇష్యూని పాసిఫై చేయాలని ఆలోచన ఉన్న వాళ్ళు ముందుకు వస్తారో అక్కడ ఏం జరగదు. ఎక్కడికైతే మైత్రి కమిటీ సభ్యులు చేరుకోరో అక్కడ ఇన్సిడెంట్ జరుగుతుంది. ఈ
डेढ़ महीना दो महीना हुआ, फिर जिन्नाराम में जो इंसिडेंट हुआ तो बहुत दुर्भाग्यपूर्ण है, स्पेशली फॉर जिन्नाराम। अभी तक मैं पतनचेरू डी एस पी से बात किया, इन्होंने भी बताया, एडिशनल एस पी ने बताया, सब लोगों ने बताया कि अभी तक पतनचेरू में कुछ ऐसा कभी नहीं हुआ था। फिर ये जिन्नाराम में अचानक से ऐसा क्यों है? जिन्नाराम वालों के लिए ब्लैक स्पॉट है, तो इसको हटाने का जिम्मेवारी भी जिन्नाराम के लोगों का है, बाहर से कोई नहीं आया।
జిల్లా ఎస్పీ గారు, అట్లాగే దానికి వచ్చినటువంటి అందరికీ నమస్కారం తెలియజేస్తూ, జరిగినటువంటి ఇన్సిడెంట్ మేము గిట్ట గత అరవై సంవత్సరాలు యాభై సంవత్సరాల నుంచి మన ఈ ప్రాంతంలో అన్నదమ్ముల్లాగా కలిసి ఉండి, ఇప్పుడే ప్రభాకర్ అన్న చెప్పినట్టు ప్రతి గ్రామంలో బాబాయ్, మామ, అల్లుడు అట్లానే కాకా అని పిలుచుకునేటువంటి సాంప్రదాయం ఏదైతే ఉందో మనది, ఆ సాంప్రదాయాన్ని ఇంతకుముందు గిట్ట మనం ఇంకా రాబోయే తరాల గిట్ట మనం ఈ సాంప్రదాయాన్ని కొనసాగించడానికి మనం అందరం కలిసిమెలిసి ఉండాలి. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు ఇవాళ రేపు సోషల్ మీడియా అనేటువంటిది వాస్తవాలు తెలియ.
మొన్న జరిగిన ఏదైతే సంఘటన ఉందో సోషల్ మీడియా, టీవీలో, పేపర్లో కన్నా నాకు ఒక ఫ్రెండ్ నోయిడా నుండి ఫోన్ చేసిండు, యూపీ నుండి. అరే ఆప్కా పటాన్చెరు ఏరియా మే కుछ झगड़ा हुआ कहते అంటే, అది సాయంత్రం ఈవినింగ్ తెల్లారి మళ్ళీ పేపర్లో చూసిన దాకా అది తెలియలేదు. Social media.
ముఖ్యంగా సార్, మేము నా సొంత గ్రామం శివానగర్. ఆ శివానగర్లో కూడా ఎనభై సంవత్సరాల నుంచి హాస్టల్ ఉన్నది. ఎటువంటి సంఘటనలు ఎప్పుడు జరగలేదు. నైన్టీన్ ఎయిటీ వన్లో ఒకసారి జరిగింది. తర్వాత అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎటువంటి సంఘటనలు జరగలేదు.
అడిషనల్ ఎస్పీ గారికి, డిఎస్పీ గారికి, అదేవిధంగా సెంటర్ ఇక్కడ వచ్చిన పార్టీ నాయకులకు, ముస్లిం సోదరులందరూ కూడా.
ఈ యొక్క దుర్ఘటమైన సంఘటనపై పీస్ కమిటీ మీటింగ్ ఏర్పాటు చేసినటువంటి పోలీస్ శాఖ వారికి ప్రత్యేక కృతజ్ఞత తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇట్లాంటి జరిగినప్పుడు ఖచ్చితంగా ఈ యొక్క మీటింగ్ ఏర్పాటు చేస్తేనే ప్రజల్లో ఉన్నటువంటి అపోహలు తొలగిపోతాయి. కాబట్టి మీకు మా యొక్క జిన్నారం మండలం తరపు నుంచి మీకు ప్రత్యేక కృతజ్ఞత తెలియజేస్తున్నాను. మనం అందరం.
అయితే నేను గత ఇరవై రెండు సంవత్సరాలుగా చూస్తున్నాను, మన మండలంలో ఎప్పుడు కూడా ఇలాంటి ఘటన జరిగిన జరిగినట్టు ఆనవాళ్ళు లేవని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. మరి ఆ రోజు
కేసులు కాదు సార్, ఉన్నాయి కూడా తీసేయండి సార్. మేము అన్నదమ్ములు లెక్కున్నాం సార్. సార్ మేము మాకు ఇఫ్తార్ పార్టీలు ఇస్తారన్న, రంజాన్కి ఇఫ్తార్ పార్టీలు ఇస్తారు. మేము రంజాన్ పండుగ సుర్కుమ కోసం పిలుస్తాం. మాకు ఈ ప్రేమలు కావాలి సార్, మాకు మీ ప్రేమలు కావాలి. ఖచ్చితంగా మీతో అన్నదమ్ములు లెక్కనే ఉంటాం. మీ ప్రేమ మీ దయ మాకు ఉండాలన్న ప్రత్యేకంగా ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
ప్రత్యేకంగా జిల్లా ఎస్పీ గారికి, అడిషనల్ ఎస్పీ గారికి, డిఎస్పీ గారికి, సిఐ గారికి, ఎస్ఐ గారికి, కానిస్టేబుల్కి, జవాన్లకు అందటువంటి వివిధ గ్రామాల నుంచి పటాన్చెరు కాన్స్టిట్యున్సీ నుంచి వచ్చినటువంటి అందరికీ, మా అన్నదమ్ములకు అందరికీ ప్రత్యేకంగా నమస్కారాలు తెలుపుకుంటున్నాను. ఆ రోజు జరిగిన సంఘటన చాలా బాధాకరమైన విషయం. అది ఆ సంఘటనలో చిన్న పిల్లలు ఉండే ఏదో ఆవేశంలో ఏదో రాంగ్ మెసేజ్ వెళ్ళేసి అది వైరల్ కావడం జరిగింది. ఆ రోజు చిన్న పిల్లలు ఉన్నందుకు అందరు ఆందోళన జరిగింది. ఆ సంఘటనలో ఇమీడియట్గా డిపార్ట్మెంట్ వాళ్ళు ఎస్పీ గారు, డిఎస్పీ గారు, సిఐలు అందరు కలిసి మాకు సహకరించడం జరిగింది. ఎందుకంటే మేము రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఎందుకంటే ఆ టైం ఆరు దాటిన తర్వాత వాళ్ళ పిల్లలు కూడా భోజనాలకు వాళ్ళ ఆయాసంగా వాళ్ళు భయంకరంగా.
Cantonment ward six Sikh road Jupiter కాలనీలో ముప్పై ఐదు లక్షల రూపాయల వ్యయంతో నిర్మించిన అండర్ గ్రౌండ్ సీవరేజ్ పైప్ లైన్ను cantonment board nominated member Bhanuka Narmada మల్లికార్జున్తో కలిసి ఎమ్మెల్యే శ్రీ గణేష్ ప్రారంభించారు. కంటోన్మెంట్ నియోజకవర్గ అభివృద్ధి లక్ష్యమని, అందుకే ఒక్కో వార్డులోని సమస్యలను తీరుస్తూ ముందుకు వెళ్తున్నామని ఎమ్మెల్యే అన్నారు. కంటోన్మెంట్ నియోజకవర్గాన్ని రాష్ట్ర ప్రభుత్వ సహకారంతో సమస్యలు లేని నియోజకవర్గంగా రాష్ట్రానికి ఆదర్శంగా తీర్చిదిద్దేందుకు కృషి చేస్తున్నట్టు ఎమ్మెల్యే తెలిపారు. తమ కాలనీ సమస్యలను తీర్చినందుకు స్థానికులు ఎమ్మెల్యే శ్రీ గణేష్ కు ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే శ్రీ గణేష్ తో పాటు board nominated member Bhanuka Narmada, cantonment board మాజీ వైస్ ప్రెసిడెంట్ జంపన ప్రతాప్ తో పాటు పలువురు కాంగ్రెస్ నాయకులు, స్థానికులు పాల్గొన్నారు.
నేను ఒక నాలుగైదు సార్లు ఓటు వేయాలంటే మల్లికార్జున గారు మా జిమ్ కావాలన్నాడు. అంతేనే కదా సార్ మీరు అడిగింది? ఏమొద్దంట, ఓపెన్ జిమ్ కావాలంట. ఇంకొక నాలుగు సార్లు వేయాలంటే
కోవడానికి ఓవర్ హెడ్ ట్యాంక్స్ కూడా నిధులు ఇవ్వాలని కూడా కోరడం జరిగింది. అవన్నీ పరిశీలన ఉంది. అది కూడా ఖచ్చితంగా మన స్పెషల్ ఫండ్స్ లో ఇవన్నీ బడ్జెట్ లో వచ్చి పూర్తి స్థాయిలో మీ కాలనీస్ అన్ని డెవలప్మెంట్ చేసి మేమందరం కలిసి డెవలప్మెంట్ చేస్తానని తెలుపుతూ ఈ యొక్క మాకు మీకు సేవ చేసే అవకాశం కల్పించిన కంటోన్మెంట్ ప్రజలందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు చేసుకుంటున్నాను.
జిన్నారం, గుమ్మడిదల మండలాల్లో రైతు వేదికలో ఏర్పాటు చేసిన తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చిన భూమి హక్కుల రికార్డు భూభారతి చట్టం అవగాహన సదస్సు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన జిల్లా కలెక్టర్ వల్లూరి క్రాంతి. సంగారెడ్డి జిల్లా జిన్నారం, గుమ్మడిదల మండలాల్లో భూభారతి అవగాహన సదస్సు కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా హాజరైన సంగారెడ్డి జిల్లా కలెక్టర్ వల్లూరు క్రాంతి, ఆర్డీఓ రవీందర్ రెడ్డి ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ వల్లూరి క్రాంతి మాట్లాడుతూ గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన ధరణి పోర్టల్ వల్ల లక్షలాది రైతులు నష్టపోయారని, ఇక ప్రజల విజ్ఞప్తులను పరిగణలోకి తీసుకొని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో ఎన్నికల హామీ మేరకు ధరణిని తొలగించి భూభారతి చట్టాన్ని తీసుకొచ్చారని అన్నారు. ఈ చట్టం ద్వారా రెవెన్యూ అధికారులకు పూర్తి అధికారాలు ఇచ్చి రైతుల సమస్యలకు శాశ్వత పరిష్కారం చూపించేందుకు మార్గం సుగమమైందన్నారు. ఇక గ్రామ స్థాయిలో ప్రజలు అభిప్రాయాలను సంపాదించి వారి సమాచారం ఆధారంగా చట్టాన్ని రూపొందించామని పేర్కొన్నారు. భూభారతి చట్టంలో తీసుకొచ్చిన మార్పులను రైతులకు పూర్తిగా వివరించి చైతన్యం కల్పించాలని అధికారులను ఆదేశించారు. తప్పులు చేసిన అధికారులను క్షమించేది లేదని హెచ్చరించారు. ముందుగా బీఆర్ఎస్ నాయకులు దుష్ప్రవర్తన వల్ల భూములు కోల్పోయిన అమాయక ప్రజలకు ఈ చట్టం ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని తెలిపారు. భూభారతి ద్వారా అలాంటి సమస్యలకు తక్షణ పరిష్కారం లభిస్తుందని నమ్మకం వ్యక్తం చేశారు. ఇక లాస్ ఆఫ్ న్యాచురల్ జస్టిస్ వల్ల కొత్త చట్టం ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. జియో కోఆర్డినేట్ ద్వారా సరిహద్దులు స్థాపించబడుతుందని, దరఖాస్తుదారుడు అప్పీల్ చేసిన వెంటనే పరిష్కారం చేయబడుతుందని తెలిపారు.
అనే ఒక ఉద్దేశంతో ప్రతి మండలంలో కూడా మనము భూభారతి అవగాహన సదస్సులు చేస్తున్నాము. దాంట్లో భాగంగా నేడు జిన్నారంలో కూడా చేస్తున్నాము. మరి ఈ భూభారతి చట్టంలో ఉన్న ముఖ్య అంశాలు ఏంటి? ఇది వరకు భూ భూ రికార్డు ఏదైతే ఉందో ధరణిలో ఒక భూ రికార్డు మనం ఏర్పాటు చేసుకున్నాం. మరి దాంట్లో రైతులు ఎవరైనా సవరణ కోరితే లేదంటే కొత్త ఎంట్రీ కోరితే మా దగ్గరికి ప్రజావాణిలో వస్తుంటారు, మాకు తెలియకుండా మా పేర్లు తీసేశారు, ఇప్పుడు మా పేరు ఎక్కించండి అని. సో అటువంటి కంప్లైంట్స్ అన్నీ కూడా ఇప్పుడు భూభారతిలో మీరు అప్లై చేసుకుంటే ఆ కంప్లైంట్స్ అన్ని కూడా ఆర్టీఓ గారు, కలెక్టర్ గారు అన్ని కూడా పరిష్కారం చేస్తారు. భూమి మీద హక్కులు పొందడానికి ఇబ్బందులు ఇబ్బందులు పాలవుతున్నారని, వారికి ప్రస్తుతం ఉన్న ధరణి సిస్టంలో ఎటువంటి సమస్యలు ఎదురవుతున్నాయి ఎదురవుతున్నాయి ఎందుకు వారికి వారి పట్టదారు పాస్బుక్స్ ఇవ్వలేకపోతున్నాం అన్న దాని మీద వారి ఏడాది పాటు కూడా అన్ని రైతు సంఘాలతో, అధికారులతో, మేధావులతో చర్చించి ఈ అన్ని సమస్యలకు కూడా ఒక పరిష్కారం చూపించాలి అని ఒక మంచి ఉద్దేశంతో భూభారతి చట్టాన్ని ఈ ఏడాది జనవరి నాలుగో తేదీన ప్రవేశపెట్టడం జరిగింది. మరి చట్టం ప్రవేశపెట్టిన మూడు నెలల వ్యవధిలోనే భూభారతి నియమాలన్నీ కూడా అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. భూభారతి పోర్టల్ కూడా లాంచ్ చేయడం జరిగింది. మరి ఈ భూభారతి పోర్టల్ ద్వారా, చట్టం ద్వారా ఎటువంటి ఉన్న ముఖ్య అంశాలు ఏంటివి, ఇంతకుముందు ఉన్న సిస్టంలో లోటుపాట్లు ఏంటివి? మరి ఇంతకుముందు మా ముందు కూడా ప్రజావాణిలో చాలా మంది రైతులు వచ్చేవారు. మాకు పట్ట పాత పాస్బుక్ ఉంది, మేము సాగు కూడా చేస్తున్నాము, అయినా కూడా ధరణి వచ్చిన తర్వాత మా పేరు తీసేసి వేరే వాళ్ళ పేర్లు ఎక్కించారు, చాలా మంది వచ్చేవారు. అలానే ఇంతకుముందు ఇంతవరకు మా ల్యాండ్ అంతా పట్టాగా ఉంది, కానీ ఇప్పుడు నిషేధిత జాబితాలో పడి ఉంది, మరి దాన్ని నిషేధిత జాబితా నుంచి తీయండి అని కూడా కొంతమంది వచ్చేవారు. మరి కొన్ని తప్పిదాలు కూడా జరిగాయి. ఒక సర్వే నెంబర్లో కొంత ఏదైనా అక్వైర్ అయినా ఏదైనా నిషేధిత జాబితాలో ఉన్న మొత్తం సర్వే నెంబరు నిషేధిత జాబితాలో పెట్టడం వల్ల మిగతా రైతులకు కూడా ఇబ్బంది ఎదురయ్యారు ఎదుర్కొన్నారు. మరి ఇటువంటి సమస్యలన్నీ కూడా ఇప్పుడు కొత్తగా మన భూభారతి చట్టంలో సాల్వ్ కానున్నవి. మరి దీంట్లో ఉన్న ముఖ్య అంశాలు ఏంటి?
రైతుల కోసం కొత్త చట్టం తీసుకురావడం జరిగింది. అట్టి చట్టం కూడా మామూలుగా ఈ పాస్బుక్ చట్టం ఉండే దాంట్లో సెక్షన్ ఫైవ్ ఏ కింద సాదా బైనామా ఉండే మారుతున్న కాలానుగుణంగా.
కేంద్ర రోడ్డు రవాణా రహదారుల మంత్రిత్వ శాఖ అభివృద్ధి చేసిన సారథి వాహన డిజిటల్ సేవలు ఇక తెలంగాణ ప్రజలకు అందుబాటులోకి తెచ్చిన రాష్ట్ర రవాణా శాఖ. దేశవ్యాప్తంగా రవాణా శాఖ సేవలు ఒకే గొడుగు కిందకు తీసుకురావడం ఈ సేవల వెనుక ఉద్దేశం. రాష్ట్రంలోని వాహనదారులకు ఈ డిజిటల్ సేవలు అందుబాటులోకి మరి కాసేపట్లో సారథి పోర్టల్ లాంచ్ చేసిన రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ సికింద్రాబాద్ ఆర్టీఓ కార్యాలయంలో pilot project Sarathi web portal ప్రారంభం. ఈ డిజిటల్ సేవల ద్వారా ప్రజలు తమ వాహనానికి సంబంధించిన డ్రైవింగ్ లైసెన్స్ కు సంబంధించిన సమాచారాన్ని ఎక్కడి నుంచైనా తెలుసుకునే అవకాశం ఉంటుంది. వాహన సేవలను రాష్ట్రంలో వచ్చే ఆగస్టు నుంచి అమల్లోకి తెచ్చే విధంగా ప్రభుత్వం చర్యలు చేపట్టింది. సారథి అప్లికేషన్స్తో డ్రైవింగ్ లైసెన్సు పునరుద్ధరణ, చిరునామా మార్పు, కొత్త వాహన కేటగిరీ చేర్పు తదితర సేవలను దేశంలో ఎక్కడి నుంచైనా పొందవచ్చు. సారథి అప్లికేషన్ అమలుతో డ్రైవింగ్ లైసెన్సులు కేంద్రం ఆధ్వర్యంలో నడిచే డిజి లాకర్ ప్లాట్ఫామ్ ప్రయోజనాలను పొందగలుగుతున్నారు. డిజి లాకర్ ద్వారా అధికారిక డాక్యుమెంట్లను, డ్రైవింగ్ లైసెన్సులను డిజిటల్ ఫార్మాట్లో భద్రపరిచి అవసరమైనప్పుడు పొందొచ్చు. ఇతర దేశాలకు వెళ్ళినప్పుడు డ్రైవింగ్ లైసెన్సు లేదా ఇంటర్నేషనల్ డ్రైవింగ్ పర్మిట్ అసలైనదేనని ఆయా దేశాల అధికారులు ధృవీకరించుకోవడం సారథి ద్వారా సులభమవుతుందని అంటున్నారు.
రవాణా అనేటువంటి వ్యవస్థ రెండు రాష్ట్ర కేంద్ర సంబంధం కాబట్టి కొంత సాంకేతికమైనటువంటి వెసులుబాటుకు మరింత సౌకర్యంగా వాహనదారులకు కానీ లేదా డ్రైవింగ్ చేసేటువంటి వాళ్ళందరికీ కూడా ట్రాన్స్పోర్ట్, నాన్ ట్రాన్స్పోర్ట్ కన్వీనియన్స్ కొరకు ఈరోజు వాహన సారథిలో అనుసంధానం కావడం జరిగింది. దీని ద్వారా దేశవ్యాప్తంగా ఉండే సమాచారంతో పాటుగా దేశవ్యాప్తంగా తెలంగాణ రాష్ట్ర ప్రజలు కూడా అనుసంధానం కావడం ప్రారంభమైంది. అదొక శుభ కార్యక్రమం. దాంతో పాటుగా ఇలా దాంతో పాటుగా రాష్ట్ర బలహీన వర్గాల శాఖ మంత్రిగా ఒక తెలంగాణ రాష్ట్ర విజయంగా భావిస్తా ఉన్న ఇలా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి ఫిబ్రవరి నాలుగు క్యాబినెట్ నాడు తీసుకుంటే పద్నాలుగు తారీఖు నాడు దాన్ని శాసనసభలో పెట్టి దాని తర్వాత మళ్ళీ రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి నాలుగు నాడు కుల సర్వే జరిపి దాని నివేదికను నిర్ణయం నుంచి నివేదిక దాకా, దాని నివేదిక నుంచి నలభై రెండు శాతం చట్టం చేసి చట్టంతో పాటుగా ఆ రోజు శాసనసభలో బలహీన వర్గాల శాఖ మంత్రిగా ప్రవేశపెట్టి దాన్ని కేంద్రం కూడా రాబోయే కులగణనలో జనగణనలో కులగణన కూడా చేయాలనేటువంటి డిమాండ్ తీర్మానం చేసినాం. ఇవాళ ఇది తెలంగాణ రాష్ట్ర ప్రజల విజయంగా, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విజయంగా, తెలంగాణ గౌరవ ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, మా పార్టీ అధ్యక్షుడు, తెలంగాణ మంత్రివర్గము, శాసనసభ్యులు, అన్ని రాజకీయ పార్టీల తీసుకున్నటువంటి చొరవ దేశానికి మార్గదర్శకత్వమైంది. తెలంగాణలో చేపట్టినటువంటి ఈ యొక్క సర్వే దేశవ్యాప్తంగా రెండు వేల ఇరవై ఐదు జనగణనకు సంబంధించిన అంశంలో కుల సర్వే చేస్తామనేటువంటి నిర్ణయం తీసుకునడం పట్ల నేను చాలా సంతోషం వ్యక్తం చేస్తా ఉన్నాను. కేంద్ర ప్రభుత్వాన్ని కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఎప్పుడో పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో అయినటువంటిది ఈరోజు ఎవరెంతో వారికంతా కావాలని మా నాయకుడు రాహుల్ గాంధీ గారు పేర్కొంటున్న ఈ సందర్భంలో ఈ కీలకమైన నిర్ణయం తెలంగాణ విజయంగా, తెలంగాణ ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా దేశం మొత్తం మీద జరుగుతున్నటువంటి ఈ చాలా కీలకమైనటువంటి ఘట్టాన్ని ఈ రోజు అక్షయ తృతీయ రోజు తీసుకున్నటువంటి సందర్భంగా నేను చాలా హృదయపూర్వకంగా ఈ నిర్ణయాన్ని స్వాగతిస్తాను. అందులో భాగస్వామిగా ఆ ప్రక్రియ మొత్తంలో సంబంధించిన శాఖ మంత్రిగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు, ఉప ముఖ్యమంత్రిగా భట్టి విక్రమార్క గారు, పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారు, సబ్ కమిటీ చైర్మన్గా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, అందరూ కూడా మిగతా కార్య కేబినెట్ సభ్యులు, శాసనసభ్యులు, అన్ని రాజకీయ పార్టీలు, ప్రతిపక్ష పార్టీలు అందరికీ కూడా నేను ఈ తెలంగాణ దేశానికి ఆదర్శం కావడం పట్ల హర్షం వ్యక్తం చేస్తాను.
సార్, ఆర్టీసీ
దానికి సంబంధించి నేను ఒకటి రెండు రోజుల్లో మాట్లాడతా. నేను అందరినీ కూడా ఒకటే కోరుతా ఉన్నా, ఇది రాజకీయపరమైనటువంటి అంశం కాదు. ఇప్పుడిప్పుడే ఆర్టీసీ గాడిన పడతా ఉంది, లాభాల బాటలోకి వస్తూ ఉంది. కార్మికులకు సంబంధించిన అన్ని సమస్యల్ని పరిష్కరించడానికి సిద్ధంగా ఉన్నాం. ఏ సమస్య అయినా పరిష్కరించడానికి ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఉన్న ప్రభుత్వం, మేము ప్రజాపాలన ప్రభుత్వం. ఆర్టీసీ కార్మికుల పోరాటంతో తెలంగాణ సాధించబడ్డది. తెలంగాణ సాధించినాక పది సంవత్సరాలు ఏమైందో మనం చూసినాం. ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిణామాలు కారుణ్య నియామకాలతో పాటుగా తార్నాక ఆసుపత్రిని ప్రజలకు, ఆర్టీసీ కార్మికులకు అందుబాటులో తేవడంతో పాటుగా వాళ్ళకు పెండింగ్ బకాయిలైనటువంటి డిఏడిఏలతో పాటుగా అనేక రకాల బ్యాన్లతో పాటుగా ఇవ్వడంతో పాటుగా అన్ని రకాల కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. కొత్త నియామకాలు చేస్తున్నాం, కొత్త బస్సులు కొంటున్నాం. ఆర్టీసీ గౌరవాన్ని పెంపొందించే ప్రయత్నంతో పాటుగా మూడు ప్రధాన అంశాలు తీసుకుంటున్నాం. ఒకటి ప్రయాణికుల సౌకర్యం, రెండు కార్మికుల యొక్క సంక్షేమం, ఆర్టీసీ సంస్థ పరిరక్షణ. దీనికి నేను అంటా ఉన్నా కార్మికులందరూ సహకరించాలి, కార్మిక నాయకులు కూడా. సమ్మెకు పోవడం వల్ల వచ్చేటువంటి దాని వల్ల జరిగే ఇబ్బందులకు మీ అందరికీ తెలుసు. కాబట్టి నేను ఆ రెండు ప్రధాన అంశాలు గౌరవ ముఖ్యమంత్రి గారి నోటీసులో ఉన్నాయి. వాటిని కూర్చొని మాట్లాడుకునేటువంటి అవకాశం ఉంది. ఇప్పటికే కొంత ట్రేడ్ యూనియన్ నాయకులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇది సమ్మెకు పోయే కాలం కాదు. ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఆర్టీసీ హితవు దృష్ట్యా, ఆర్టీసీ శ్రేయస్సు దృష్ట్యా ప్రభుత్వం సానుకూలంగా ఉంది, మొండిగా లేదు. ఆర్టీసీ ఇప్పుడిప్పుడే కుదుట పడుతూ ఉంది. పది సంవత్సరాల యొక్క జర్క్ దాన్ని ఓవర్కమ్ రావడానికి మీకు ఒక విషయం చెప్తాను. పదిహేను వందల అరవై రెండు కోట్ల పిఎఫ్ బకాయిలు ఉండే, ఇలా దాన్ని ఆరు వందల కోట్లకు తగ్గించినాం. రిటైర్ అయిన రోజే ఇవ్వాలనే నిర్ణయంకు కార్యాచరణ జరుగుతూ ఉంది. వాళ్ళ సిఏ సిసిఎస్ ఫండ్స్ ఉండే వాటిని కూడా డెట్ నుంచి తగ్గించుకుంటూ వందల కోట్లు తగ్గించుకుంటూ వస్తా ఉన్నాం. బ్యాంకులు ఉన్న బకాయిలు ఉన్నాయి, సంస్థ నిలబడాలి, నలభై వేల కుటుంబాలు బాగుండాలని కోరుకునే ప్రభుత్వం ఇది. తెలంగాణ ఉద్యమంలో వాళ్ళందరూ భాగస్వాములు. నేను ఒక తెలంగాణ ఉద్యమకారిని. ఆనాడు నై చలేగా బస్కపయ్యా నై చలేగా అని ఉన్నటువంటి వాళ్ళు ఇవాళ ఈ సంస్థను ఒక ఉద్యమకారుడి, అదేవిధంగా ప్రజాపాలన నాయకత్వం వహిస్తున్న ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి అందరూ కూడా సానుకూలమైనటువంటి నియంతృత్వంతో పోతలేం, మేము సానుకూలంగా ఉన్నాం. కాబట్టి ఇటువంటి లాస్ట్ ఎక్స్టెండెడ్ డిసిషన్ పునరాలోచన చేయాలి, అటువంటి నిర్ణయాలు తీసుకోవద్దు. నేను ఇప్పుడు నేను ఇప్పుడు వాళ్ళు నోటీసు డైరెక్ట్ నోటీసే ఇచ్చేసారు.
అంటే చర్చలకి ఏమైనా పిలుస్తారా ఈ టూ డేస్లో?
వాళ్ళ రిప్రజెంటేషన్ లేదా వాళ్ళకు ఉండేటువంటి పరిస్థితులలో వాళ్ళకు ఉండే హక్కును మాత్రమే లేబర్ యాక్ట్ని ఏదో వినియోగించుకోవాలని ప్రయత్నం చేస్తారు. There is so many human relation and cordial relation, సద్భృత సంబంధాలతోటి వాళ్ళకు ఉన్నటువంటి అనేకమైనటువంటి నేను ఓపెన్ టు ఆల్. కాబట్టి దానికి సంబంధించి నేను why should they will వాళ్ళందరికీ కూడా ఏదైనా నా కుటుంబ సభ్యులు వాళ్ళకి బాధ ఉంటే వాళ్ళకి చెప్పుకోవాలి. నేను కూడా అంటానా, ఆర్టీసీని రక్షించుకోవడానికి ఇటువంటి కార్యక్రమం తీవ్ర నిర్ణయాలు వద్దని విజ్ఞప్తి చేస్తాను.
ఇవి ఇప్పటివరకున్న ma telangana news. నమస్తే.